హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులు లబ్ధిదారుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎవరికి జమ కాబోతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. కొత్త దరఖాస్తులు ఎప్పటి నుండి స్టార్ట్ కాబోతున్నాయి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి. అలాగే కొంతమందికి డబల్ ఆసరా పెన్షన్ కూడా వస్తుంది. ఈ డబల్ ఆసరా పెన్షన్కి సంబంధించిన కొన్ని వివరాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సో తెలియ తెలియపరచండి. తద్వారా నెక్స్ట్ వీడియోలోనో లేదంటే మీకు నేను రిప్లై రూపంలోనో సమాధానం ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రశ్న ఏంటి అంటే, జూలైలో ఆసరా పెన్షన్ వచ్చిందా రాలేదా అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. వస్తే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే రెండో ప్రశ్న ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఈ సూచన విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది మిత్రులు నాలుగో వారంలో ఇవ్వటం చాలా కష్టంగా ఉన్నది, మందులు కొనుక్కోవడానికి కావచ్చు, తదితర చిట్టీలు అవి కట్టుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. అయితే ఆసరా పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ తారీఖు నుండి ఏ తారీఖులో ఇస్తే బాగుంటుందని మీరే విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే ప్రతి నెల మొదటి వారంలోనే ఇస్తున్నారనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రికి, అలాగే సిఎస్ గారికి, రెవెన్యూ శాఖ అధికారులకి మీరేం చెప్పదలుచుకున్నారు? సో మొదటి వారంలో ఇవ్వాలనుకునే వాళ్ళు ఫస్ట్ వారంలోనే ఇవ్వమని చెప్పేసి కామెంట్ చేయండి. సో సెకండ్ వీక్లో ఇవ్వాలి తీసుకోవాలనుకునే వాళ్ళు సెకండ్ వీక్ అయితే బాగుంటుంది అని, అంటే మొత్తానికి ఏ వారంలో ఆసరా పెన్షన్లు మీకు అందిస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? మొదటి వారమా, రెండో వారమా, మూడో వారమా, నాలుగో వారమా? సో ఏది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది మూడో వారంలో ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి గత వీడియోలలో కామెంట్ చేస్తున్నారు. మీరు ఏ వారంలో రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా కామెంట్ సెక్షన్ చూసుకోండి, ఎంతమంది ఏ వారంలో ఇస్తే బాగుంటుంది అని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అనేది. తద్వారా మీకు కూడా అర్థమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనేది. ఇక లేట్ చేయకుండా మనం లేటెస్ట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ నిన్న రెండో విడత కూడా విడుదల చేసింది. ఇప్పుడు ఆరు గ్యారంటీల్లో భాగమైన చేయూత పథకంకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న ప్రొఫెసర్ కోదండరామ్ గారు సంబంధించి పెన్షన్ల సమస్యలపై ప్రభుత్వంతో మాట్లాడతామని చెప్పి చెప్పారు. ఇక్కడ ఈ రుణమాఫీ అయిపోయిన తర్వాత పెన్షనర్ల సమస్యలపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారనే సమాచారాన్ని కూడా చూసుకోవచ్చు పెన్షన్లకి సంబంధించి. అలాగే నిన్న పెన్షన్ జాప్యంపై సుప్రీంకోర్టు ఆగ్రహం, కేంద్రానికి రెండు లక్షల జరిమానా అని చెప్పేసి కూడా చూసుకోవచ్చు. ఇది ఢిల్లీలో రిటైర్డ్ వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయకపోవడంతో కేంద్ర ప్రభుత్వానికి ఈ ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖ సీతక్క గారు పెన్షన్లకి సంబంధించి అసెంబ్లీలో నిన్న ఏం మాట్లాడారు అనేది కనుక చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకి సంబంధించిన కొన్ని కొత్త జీవోని తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ కొత్త జీవోలో IT కట్టేవాళ్ళు, ఉద్యోగస్తులు, అలాగే ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రిటైర్డ్గా పెన్షన్ పొందుతున్నారో, రిటైర్డ్ అయ్యి ఉద్యోగం నుండి రిటైర్డ్ అయ్యి పెన్షన్ పొందుతున్నారో వీళ్ళకి సంబంధించి ఇక నుండి పెన్షన్లు ఇవ్వబోమని చెప్పేసి ప్రకటించనున్నట్లుగా తెలుస్తుంది. అలాగే కొత్త రూల్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ కొత్త రూల్స్లలో మెయిన్గా ఏంటి అంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రా కొన్ని కలిగి ఉండాలి. ఒకటి రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే రెండోది ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్లు ఇవి లింక్ అయ్యి ఖచ్చితంగా ఉండాలి. ఉద్యోగాలు పొందొద్దు అని చెప్పేసి ఆ కుటుంబంలో అనే సమాచారాన్ని కూడా కొత్త రూల్స్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ ఆరు వేల పదహారులు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారనేది కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ అంశాన్ని మీరందరూ కూడా ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయి బడ్జెట్ గురించి ఒక కొన్ని అంశాలలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి కావాల్సింది పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. స్పష్టంగా వినండి అందరూ కూడా, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల వస్తున్న ఆదాయం ఎంత అంటే మాత్రం వెయ్యి కో పదివేల కోట్ల రూపాయలు. ఇక్కడ ప్రభుత్వం ఉద్యోగస్తులకి నాలుగు వేల కోట్ల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా పెన్షన్ల కోసం ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అలాగే తదితర సంక్షేమాల కోసం రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అదనంగా కొన్ని బిల్లులకు కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి పదివేల కోట్ల రూపాయలు చాలట్లేదని చెప్పేసి ఈరోజు కూడా వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకొచ్చింది. ఈ బడ్జెట్ అంశాలలో భాగమైన ఈ ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు కనుక ప్రవేశపెడితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్ ఇరవై మూడు వేల కోట్ల అంచనా వేశారు. కానీ కేటాయించింది మాత్రం పదిహేను వేల కోట్ల రూపాయలే. ఇక్కడ దాదాపుగా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మొత్తంలో మొత్తంగా ఎనిమిది వేల కోట్ల రూపాయల నుండి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కేటాయించ కేటాయిస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆసరా పెన్షన్ అనేది అందే అవకాశాలు ఉన్నాయనేది అభిప్రాయపడవచ్చు. కానీ కేవలం పద్నాలుగు వేలు పదిహేను వేల కోట్లు మాత్రమే కేటాయించడంతో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకి నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారు అందకపోవచ్చు అనే భావన అయితే వ్యక్తమవుతుంది. కానీ ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు పెంపు మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ఉండొచ్చు అనే అభిప్రాయాలు మాత్రం స్పష్టంగా అర్థమవుతున్నాయి. నాలుగు వేల పదహారు రూపాయలు అనేవి ఆగస్టు నెలలోనే, ఈ ఆగస్టు నెలలోనే ఈ లబ్ధిదారులకి ఒక శుభవార్తగా అందించబోయే అవకాశాలు ఉన్నాయనే సమాచారం కూడా ఉంది. అయితే అన్న మరి పెంపు జరుగుతుంది, మరి లబ్ధిదారులకు ఎప్పుడు వస్తాయని చాలామంది కామెంట్ చేస్తే మాత్రం మనం ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవచ్చు. గతంలో సీఎం కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో ఆసరా పెన్షన్ అనేది పెంచారు. కానీ లబ్ధిదారులకు మాత్రం రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నెలలో మాత్రమే ఆసరా పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఈ విధానాన్నే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆచరించబోతుందనే సమాచారం తెలుస్తుంది. అంటే బడ్జెట్లో పద్నాలుగు వేల కోట్లే కేటాయించారు కాబట్టి ఈ ఆగస్టు ఒకటో తారీఖు నాడు ఆసరా పెన్షన్లు పెంపు చేసి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులు లబ్ధిదారులకు అందించాలన్న ఆలోచన చేయబోతుందనే సమాచారం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. దీనిపై మీరేమంటారు? ఇదే విధానాన్ని అవలంబించడం కరెక్ట్ అని భావిస్తున్నారా, లేదంటే మాట తప్పడమే అంటారా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఖచ్చితంగా నా డిమాండ్ ఏంటి అంటే మాత్రం నాలుగు వేల పదహారు రూపాయలు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెల నుండే ఇవ్వాలి. అలాగే జూలై ఒక నెల ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అందించట్లేదు, అంటే మొన్న ఇప్పుడు జూలైలో తీసుకున్న ఆసరా పెన్షన్ ఎప్పటిది, జూన్ది. సో రెండు నెలల ఆసరా పెన్షన్ ఒకేసారి లబ్ధిదారులకు అందించి ఆర్థికంగా ఆదుకోవాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల పెన్షన్ తగ్గించడంతో చాలా మంది ట్యాబ్లెట్ల కోసం అప్పులు చేసి మరి వెళ్తున్న పరిస్థితులు. అలాగే ఇప్పుడున్న డెంగీ కావచ్చు, ఇప్పుడు చాలా జ్వరాలు కూడా వస్తున్నాయి. ఈ వైద్య ఖర్చులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలల పెన్షన్ ఒకేసారి కేటాయించడంతో చాలామందికి లబ్ధి చేకూరుతుందని ఈ సందర్భంగా నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. దీనిపై మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలకి సంబంధించిన లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. పెన్షన్లకి సంబంధించి సుప్రీంకోర్టులో కొన్ని వాదనల గురించి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగస్తులకి సంబంధించిన పెన్షన్ల సమస్యలపైన కూడా కొన్ని వార్తలు చూసుకోవచ్చు. అలాగే రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేశాం. తర్వాత ఆరు గ్యారంటీలో భాగమైన మరో చేయూత పథకానికి సంబంధించి త్వరలో నిర్ణయం తీసుకోబోతామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలతో వెల్లడిస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి ఆగస్టులో పెంపు జరిగినా కూడా రెండు వేల ఇరవై ఐదులో అందడానికి అవకాశం ఉందని చెప్పేసి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానం ఎలా స్పందిస్తుందని అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇవి తాజాగా ఉన్న అప్డేట్స్. మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.